నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలలో తెలంగాణ వాదం మెల్లమెల్లగా సన్నగిల్లుతుంది, తెలంగాణ అస్తిత్వ పోరాటం కాస్త సెంటిమెంట్గా మారి 10 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ ఓడిపోవడంతో వాదం సన్నగిల్లుతుంది అనే విమర్శ ఒక రకంగా వస్తున్న సందర్భంలో తెలంగాణ వాద మనోభావాలు దెబ్బతీస్తూ సమైక్యవాదులు పెత్తనం చేస్తున్నారనే అనుమానం కలిగే అవకాశం ఉంది. ఇటీవల మొన్న పవన్, నిన్న చంద్రబాబు, నేడు రాజశేఖర రెడ్డి జయంతి పేరు మీద జరిగిన డ్రామాలు చూస్తే సమైక్యవాదుల ప్రాబల్యం మళ్ళీ తెలంగాణలో పెరుగుతుందా అనే అనుమానం తెలంగాణ వాదులకు వస్తుంది. పార్టీలకు అతీతంగా అభిప్రాయాలు సేకరిస్తే ఇది మరింత బలపడుతుంది. మొన్న పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో మాట్లాడుతూ ఆడా ఉంటా ఈడా ఉంటా అని చెప్పి మాట్లాడిన సందర్భాలు మనం చూసాం. ఆడా ఉంటా ఈడా ఉంటా అంటే ఏడా లేకుండా అవుతాడనే వాదన కూడా తెలంగాణ వాదం నుంచి వినిపిస్తుంది. ఎందుకంటే మన 2018లో పోటీ చేయలే, కానీ 2023లో బీజేపీతో కలిసి ఒక 5 సీట్లలో హైదరాబాద్లో ప్రయోగం చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీకి, జనసేనకు ఎక్కడా కూడా డిపాజిట్ రాలేదు. ఆడా ఉంటా ఈడా ఉంటా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 21కి 21 గెలిచాం కనుక దాన్ని ఆసరా చేసుకొని తెలంగాణలో కూడా మన పార్టీ బలపడాలని చెప్పి కొండగట్టు దర్శనం, హనుమాన్ దర్శనం చేసుకున్న సందర్భంలో ఇక్కడ కూడా మన పార్టీని బలోపేతం చేస్తామని పవన్ కళ్యాణ్ మాట్లాడారు. దాని మీద అనేక విమర్శలు వచ్చినాయి. అయినా సరే తెలంగాణలో మన పార్టీ బలపడుతుందనే భావన ఆయన కార్యకర్తలతో వెల్లడించారు. అట్లాగే నిన్నగాక మొన్న ఉభయ తెలుగు రాష్ట్రాల విభజన సమస్యలు, అట్లాగే పొత్తు మాకు రెండు రాష్ట్రాల్లో ఏవైతే విభజించాల్సిన అంశాల పట్ల రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజాభవన్, అప్పటి ప్రగతి భవన్, నేటి ప్రజాభవన్లో తెలంగాణ హైదరాబాద్లో కూర్చున్న సందర్భంలో మరింత బలపడింది. ఎందుకంటే అక్కడి వరకు పర్వాలేదు, విభజన సమస్యలు మాట్లాడుకున్నారు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అంటే ఢిల్లీ నుంచి హైదరాబాద్ రాగానే తన జూబ్లీ హిల్స్ నివాసం వరకు చంద్రబాబు నాయుడు ఊరేగింపు తీయడం, ఆ తర్వాత తెల్లవారే నిన్న ఆదివారం రోజు మరి తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ, ముఖ్యంగా Telugu Desam party office Jubilee Hills party ఆఫీసులో మాట్లాడుతూ మనకు రెండు కళ్ళు, మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ముందు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. తెలంగాణ గడ్డపై ఉన్న పార్టీ, ఈ పుట్టిన పార్టీ ఇది, తెలుగుదేశం ఉండాలా వద్దా అని కార్యకర్తలను ప్రశ్నిస్తూ మళ్ళీ యువరక్తాన్ని ఎక్కిస్తాను, తెలంగాణలో బ్రహ్మాండంగా మనం మళ్ళీ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిద్దామని ఆయన ప్రకటించారు.
దీంతో అటు జనసేన, ఇటు తెలుగుదేశం పార్టీ ఈ రెండు కూడా తెలంగాణలో మళ్ళీ వేళ్ళూనుకునే పరిస్థితి తీసుకొస్తున్నాయి. తెలంగాణలో జనసేనకు పెద్దగా ప్రసక్తి లేదు, కానీ తెలుగుదేశానికి గతంలో ఉన్న సంస్థాగత నిర్మాణం కానీ ఉమ్మడి రాష్ట్రంలో రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలించిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు మళ్ళీ ఒకసారి ద్విగుణీకృత ఉత్సాహంతో ఇక్కడ కూడా పార్టీ నడిపిస్తూ అంటున్నారు. గతంలో ఇదే పద్ధతిలో 2018లో మహాకూటమి పేరు మీద అటు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ ఏమైందో చూశాం. 2014లో సమైక్య రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో 15 సీట్లు గెలుచుకోవడం వేరు, 2018కి వచ్చే వరకు కేవలం 2 సీట్లకు పరిమితం కావడం వేరు, 2023లో అసలే పోటీ చేయకపోవడం, ఇవన్నీ చూస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో గెలిచిన సందర్భంగా ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ మళ్ళీ పార్టీని బలోపేతం చేస్తామని రెండు కళ్ళ సిద్ధాంతం, నాకు రెండు కళ్ళు ఒకటే, తెలంగాణ ఒక కన్ను, అట్లానే ఆంధ్రప్రదేశ్ ఒక కన్ను అని మాట్లాడుతున్నారు. మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకొస్తున్నారు. ఇక మూడవది, ఇవాళ అంటే జూలై 9న 8న మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా గాంధీ భవన్ నుంచి మొదలుకొని అన్ని జిల్లాల పార్టీ ఆఫీసుల్లో ఈ రాజశేఖర రెడ్డికి నివాళులు అర్పిస్తూ పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అదే విధంగా తెలంగాణ గాంధీ భవన్లో కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరిపారు. Revanth Reddy, Telangana party incharge, Congress party incharge Deepa Das Munshi, ప్రముఖ నాయకులందరూ హాజరయ్యారు. ఇంతవరకు పర్వాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్కు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా ఆంధ్రప్రదేశ్లో జరిగిన తెలంగాణ మంత్రివర్గాలన్నీ చాలా వరకు ఎంతమంది తీసుకొని రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళారు. అక్కడ వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా గిడుగు రుద్రరాజు గారి అధ్యక్షతన జరిగిన ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నివాళి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది మరింత రెచ్చగొట్టింది. అంటే ఇవాళ మళ్ళీ రాజశేఖర రెడ్డి పేరు మీద మళ్ళీ తెలంగాణలో సమైక్యవాదులు మళ్ళీ ముందుకు పోతారా కాంగ్రెస్ పార్టీ పేరు మీద? ఇప్పుడు ముఖ్యంగా ఈ మూడు సంఘటనలు కాంగ్రెస్ పార్టీ చుట్టూ చుట్టుకుంటున్నాయి. ఉదాహరణకు పవన్ కళ్యాణ్ పర్యటన విషయంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభావం లేకపోయినా కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే జనసేన లాంటి పార్టీ మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ మేము తెలంగాణలో పోటీ చేస్తాం, గెలుస్తాం అద్భుతంగా, 2029లో అధికారం కాకపోయినా కనీసం 10 మంది ఎమ్మెల్యేలనైనా నేను అసెంబ్లీలో చూడాలి అని పవన్ కళ్యాణ్ మాట్లాడారు. తన పరిధులు తనకు తెలుసు కనుక, పరిమితులు తెలుసు కనుక 10 మంది ఎమ్మెల్యేలతో సరిపుచ్చారు. కానీ విభజన హామీలు, ముఖ్యంగా విభజన చట్టంలో పేర్కొన్న విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని విడిపోవడం విభజన హామీలను నెరవేర్చడంతో పాటు ఇరు రాష్ట్రాల మధ్య ఉన్న పంచాయతీలు, తెగని పంచాయతీలను తేల్చుకోవడానికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్న సందర్భంలో చూస్తే మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు మళ్ళీ పార్టీ పరంగా ప్రకటన చేశారో అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన, ముఖ్యంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్ తర్వాతనే చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఈ మీటింగ్ పెట్టడం అనే విమర్శ ఎదుర్కొంటుంది. ఇంకా రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఏదైతే రాజశేఖర రెడ్డి మన జయంతి సభలో రెండు చోట్ల పాల్గొనడంతో ఈ వివాదం కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ సమైక్యవాదుల పెత్తనం తెలంగాణలో పెరిగే విధంగా వీళ్ళు చేస్తున్నారనే అనుమానం వస్తుంది. దానికి ఊతమిస్తూ ఈ మూడు సంఘటనలు రూపుదిద్దుకున్నాయి. కనుక తెలంగాణ వాదులు ఇప్పటికి కూడా అనుమానపడుతున్నారు. దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది.